హలో అండి, welcome back to my channel Holi Dreams. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. సో నాకు ఎందుకో తెలీదు, కొన్ని డేస్ నుంచి ప్లాంట్స్ పెంచాలి, I mean indoor plants and outdoor plants రెండు కూడా మంచి Interest వచ్చిందండి. సో దాని ప్రకారం నేను ఏం చేశానంటే ఫస్ట్ పాట్ సెలెక్ట్ చేసుకున్నా, ఆ తర్వాత నర్సరీస్కి వెళ్ళాను అనమాట. సో ఫస్ట్ పాట్స్ ఎలా సెలెక్ట్ చేసుకున్నాం ఏంటి అనేది మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ నేను చూపించేది మా అవుట్డోర్ ప్లాంట్స్ అయితే కొన్ని ఇలా ప్లేస్ చేసాను అనమాట. సో ఫైనల్గా ఇలా ఉన్నాయని చూపిస్తున్నాను. స్టార్టింగ్ మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి. సో నేను I mean నర్సరీస్కి తిరిగాను అన్నా కదా, అవి నేను యాక్చువల్లీ I mean next పార్ట్లో చూపిస్తాను, లెంత్ video అయిపోతుందని. సో నేను ఇంటి నుంచి పాట్స్ కోసం బయలుదేరినప్పుడు ఈ మా చెట్టు I mean ఎదురు మామిడి చెట్టు ఉంటుంది, దానికి ఒక పిచ్చుక గూడు పెట్టిందనమాట. సో పిచ్చుకలు ఏవి అని అడిగితే జనాలు తిరిగే చోట పిచ్చుకలు ఉండవంట కదా, పాపం అది ఎంత కష్టపడి పెట్టిందో కానీ అది యూజ్ లేకుండా పోయిందని చాలా ఫీల్ అయ్యాను. సో మేమైతే పాట్స్కి బయలుదేరిపోయామండి. సో మేము విజయవాడలో ఉన్న I mean అదొక సర్కిల్ వస్తుందండి, నాకు ఎలా చెప్పాలో కేవ్స్ ఉంటాయి కదా అక్కడ. సో ఆ కేవ్స్ దగ్గర ఉండవల్లి కేవ్స్ అంటారు కదా, సో ఆ ఉండవల్లి కేవ్స్ దగ్గర ఒక సర్కిల్ వస్తుంది. సో అక్కడ వీళ్ళు ఇలా మీకు చేస్తూ కనిపిస్తారండి. వీళ్ళు I mean అన్నీ తయారు చేసేవాళ్ళు అనమాట. సో వాళ్ళ దగ్గర కొన్ని తీసుకున్నాను. ఇగోండి ఇవి, అంటే వీళ్ళ దగ్గర ఎక్కువ కలెక్షన్ లేదనమాట. ఇలా అయితే ఉన్నాయి. నేను కొంచెం వాయిస్ కూడా యాడ్ చేస్తే మీకు అర్థమవుతుంది కదా, సో వాయిస్ యాడ్ చేస్తాను చూడండి. ఇదిగోండి అడ్రస్ అయితే ఇగోండి కేవ్స్ ఉన్నాయి కదా ఇక్కడ సర్కిల్ లాగా, ఈ కేవ్స్ దగ్గర నుంచి మనకి ఇదిగోండి ఇటు సైడ్ ఉంటుందన్నమాట. మీకు చూస్తే అర్థమవుతుందని చెప్పి నేను రూట్ కూడా కరెక్ట్గా తీసాను. సో చూడండి, అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఎక్కువ కలెక్షన్ ఉంది. ఇవైతే నోములకి తీసుకెళ్తారంట చాలామంది. నోములు నోసుకునేటప్పుడు దీంట్లో పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టుకుని సో నోము అనేది నోచుకుంటారంటండి. సో అది అనమాట, నాకు బాగా నచ్చినాయి. అండ్ ఇవి కొన్ని ఏంటంటే వార్నిష్ చేసి ఉన్నాయి అనమాట. ఈ షేప్ నాకు బాగా నచ్చిందని చెప్పి తీసుకున్నాను అలా పిక్స్ కొన్ని. కాస్ట్ కూడా కంపేర్ చేస్తే నాకు చాలా రీజనబుల్గా అనిపించిందండి. అండ్ వీళ్ళ షాప్లోనే కొంచెం తక్కువ, అండ్ నెక్స్ట్ షాప్లో చూస్తే ఇంకా కొంచెం ఎక్కువే చెప్పారనమాట. ఇవైతే వీళ్ళైతే అల్లరండి, ఎందుకంటే ఇవి అస్సాం నుంచి వాళ్ళే తెప్పించుకుంటారంట. ఈ త్రీ కూడా నాకు సెట్గా వచ్చినాయి అనమాట. సో నాకైతే సెట్గా బాగుంటాయి అని చెప్పి నేను ఈ త్రీ కూడా పర్చేస్ చేశాను. అండ్ ఈ త్రీ కాస్ట్ వచ్చి నాకు ఓవరాల్గా ఫోర్టీన్ హండ్రెడ్ పడిందండి. సో సైజెస్ బట్టి ఉంటాయి అన్నమాట. నేను ఇదే నెక్స్ట్ షాప్లో కొంచెం పెద్దవి ఉన్నాయన్నమాట, I mean sizes. So అవి నాకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ చెప్పారు. ఆల్మోస్ట్ నాకు థౌజండ్ వేరియేషన్ కనిపించింది. అండ్ సైజ్ కూడా పెద్ద వేరియేషన్ లేదనమాట. సో అందుకని నేను ఈ షాప్లో ఈ త్రీ అయితే పర్చేస్ చేశాను. అండ్ మీకు వెనకాల చూస్తున్నారు కదా, గిఫ్ట్ గిఫ్ట్ ఆర్టికల్స్గా కావాలి, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళైతే తెప్పించి ఇస్తారంట. నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీకు కావాలంటే చెక్అవుట్ చేయొచ్చు. అండ్ ఇదిగోండి నేను కింద చూపించాను కదా, అవైతే వాళ్ళు ఓన్గా అల్లుతారండి.
ఇలా వార్నిష్ చేసినవి తప్ప మిగతా అన్నీ కూడా వాళ్ళే అల్లుతారనమాట. సో వాళ్ళే అల్లుతారు కాబట్టి మనకి చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తాయి. అండ్ వీళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా కలెక్షన్ అయితే ఉందంట. నేను ఇలా కొన్ని కొన్ని అయితే చూసాను. నాకు ఇదైతే గిన్నె కంటే హ్యాట్గా పెట్టుకుంటే బాగుండు అనిపించింది. సో అలా కొన్ని కొన్ని చాలా బాగున్నాయి అనిపించింది. అండ్ ఇక్కడ చాలా రకాలు ఉన్నాయండి. మీరు చూసుకుంటే ఇదిగోండి ఓవరాల్గా షాప్ ఒకసారి చూపిద్దా అని చెప్పి చూపిస్తున్నాను. నాకు ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న బాస్కెట్స్లా అనిపించినాయి. ఇదిగోండి ఇలా గిన్నెల్లా ఉన్నాయి. ఇదైతే ఫ్రూట్ బాస్కెట్స్ అనమాట. ఇప్పుడు మాకు కూడా రీసెంట్గా రిటర్న్ గిఫ్ట్స్లో ఇలాంటివి వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇలా రిటర్న్ గిఫ్ట్స్ చాలామంది ఇస్తున్నారండి. మీకు కావాలంటే కనుక వీళ్ళ నెంబర్ అవన్నీ కూడా కింద ఇస్తానన్నాను కదా, సో చెక్అవుట్ చేయండి. అండ్ ఇదిగోండి ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇలా చక్కగా బకెట్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. మనం బయట పాట్స్ హ్యాంగ్ చేసుకుంటాం కదా, సో ఆ హ్యాంగ్ చేసుకునే వాటికి ఇవైతే ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. మేము ఇంకా హ్యాంగింగ్ వరకు వెళ్ళలేదండి, జస్ట్ కింద ప్లేస్ చేసే వరకు వెళ్ళాం. ఇదిగోండి చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇంకా అసలు దీంట్లో చాలా చిన్న బకెట్స్ కూడా ఉన్నాయి. అవి అసలు ఎంత క్యూట్ ఉన్నాయో అనమాట. ఒక చిన్న మనీ ప్లాంట్ పెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఆ చిన్న చిన్న బాస్కెట్స్లో. ఈ బాస్కెట్స్ కూడా రౌండ్ షేప్ ఒకటే కాదు, చాలా షేప్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఓవెల్ షేప్ ఉన్నాయి, అన్ని రకాల షేప్స్ ఉన్నాయన్నమాట. ఇవి ప్రైజెస్ చెప్పాలి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అండి. అంటే సైజెస్ని బట్టి వేరీ అవుతుంది అండ్ షేప్స్ని బట్టి కూడా. మీన్ సైజు చిన్నగా ఉండి షేప్ పెద్దగా ఉంటే కనుక అదొక కాస్ట్ అవుతుంది. సో అలా మీరు వెళ్ళి కనుక పర్చేస్ చేసి, లేదు వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి ఒక్కసారి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళని ఎంక్వైరీ చేసి చక్కగా రిటర్న్ గిఫ్ట్స్కి ప్లాన్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వీళ్ళు అమ్ముతున్నారు కాబట్టి చాలా తక్కువకి వస్తాయి, ట్రస్ట్ మీ. అండ్ ఏంటి సడన్గా పకోడీ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, నేను ఇంటికి వచ్చేసానండి. సో అవి తీసుకుని ఇంటికి వచ్చేసాను. అండ్ ఇంట్లో వేడివేడి పకోడీ రెడీగా ఉంది. బయట అయితే ఫుల్ వర్షం అనమాట. అండ్ మా అత్తగారు కూడా బయట నుంచి వచ్చేసారు. మా అత్తగారికి కూడా ఈ పకోడీ పెట్టి హ్యాపీగా నేను కొన్నవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. మా అత్తగారి రియాక్షన్ కూడా మా అత్తగారి మాటల్లోనే చూడాలి కదా అండ్ వినాలి కదా, సో అందుకని మీకు అది మా మాటల్లో పెట్టేస్తాను, డైరెక్ట్గా చూసేయండి.
మొక్కలకే దాంట్లో డైరెక్ట్గా మొక్క పెట్టాం, ప్లాస్టిక్కి ఉంటాయి కదా, దాంట్లో దాన్ని దాంట్లో కూర్చోబెడతాం అనమాట.
ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి.
మనీ ప్లాంట్ని బాగా జాగ్రత్తగా పెంచండి.
ఇదిగోండి ఈ మూడు సెట్ ఇక్కడ పెట్టడానికి గ్రౌండ్లో దాని మీద. మీరు ఇక్కడే ఎక్కువ కూర్చుంటున్నారు కదా, ఇక్కడ పెట్టడానికి అనమాట.
లైవ్ ప్లాంట్స్
ఇక్కడ ఇక్కడ మూడు పెట్టడానికి అత్తయ్య. బాగున్నాయా? ఇంకొకటి నచ్చింది,
బాగుంది. ఇది ఒకటేనా?
అదొకటే తీసుకున్నా. ఇదిగోండి అన్నిటికంటే ఇది బాగా నచ్చింది అనమాట.
ఇవి నేను ఘర్ సన్సార్లో పర్చేస్ చేశాను. అక్కడి నుంచి పాట్స్ తీసుకుని మళ్ళీ ఘర్ సన్సార్కి వెళ్ళి బీసెంట్ రోడ్లో, సో అక్కడ పర్చేస్ చేశాను. నాకు ఇది థౌజండ్ రూపీస్ పడింది.
ఇది వాడిని చూపించండి, బాగున్నాడా?
ఫైనల్‌గా మా అత్తగారికి కూడా బాగా నచ్చేసిందనమాట. ఈడైతే నాకు ఎంత బాగా నచ్చాడనమాట. వీడి పైన బుష్ లాగా పెట్టాలి, హెయిర్ లాగా అని చెప్పి చాలా మంచి థాట్ ఉంది.
సో నేను
ఫిక్స్ చేశాను కూడా. అండ్ నా నెక్స్ట్ వీడియోలో మొత్తం అన్నీ ఎలా ఫిక్స్ చేశాను, ఏంటి, ఎలా పెట్టాను అనేది చూపిస్తాను. Stay tune. And ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.